ఎట్టకేలకు ఉద్యోగులకు శుభవార్తలు. బేసిక్ పే పెరుగుతుందా? సెప్టెంబర్ నుంచి అమల్లోకి వస్తుందా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి డిఎర్నెస్ అలవెన్స్ DA మరియు డిఆర్లో రెండవ పెంపుదలను సెప్టెంబర్లో ప్రారంభం అయ్యే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రభుత్వం ఈ రౌండ్లో DA డిఆర్లలో మూడు శాతం పెంపును ఆమోదించవచ్చని అంచనా. అయితే మొదటి విడత మనకి జనవరి నుంచి అమల్లోకి రావడం జరిగిందండి. సో జూ జనవరి జూలై నెల ముందస్తుగా అమలు చేస్తూ ఉంటారు కాబట్టి DA హైక్ అనేది జూలై నెలలో రావాల్సి అయితే ఉంది. సో అయితే సెప్టెంబర్లో కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే జూలై నెల నుంచి మనకి DA అనేది వస్తుంది మరో మూడు శాతం పెంపుతో. ద్రవ్యోల్బణం ఆధారంగా DA పెంపు అనేది All India Consumer Price Index ఆధారంగా వివిధ రంగాల్లో రిటైల్ ధరల్లో పెంపు ఆధారంగా నిర్ణయించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఒకటి బేస్ ఇయర్తో వినియోగదారుల సూచికను ఉపయోగించి DA పెంపును నిర్ణయించారు. అయితే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నుండి ప్రారంభమయ్యే డిఏను గణించడానికి ప్రభుత్వం ఇప్పుడే రెండు వేల పదహారు బేస్ ఇయర్తో కొత్త వినియోగదారుల సూచికకు మారింది. కొత్త ఆధార సంవత్సరాన్ని ఉపయోగించి డిఏను కూడా ఇలా లెక్కిస్తారు. సో అయితే ప్రభుత్వ రంగ కంపెనీల ఉద్యోగులకు సంబంధించి డిఏను కూడా లెక్కిస్తూ ఉంటారు కాబట్టి DA డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సిపిఐ ఇండెక్స్ డబ్ల్యూ నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది నుండి నూట నలభై ఒకటి పాయింట్ నాలుగుకి అంటే రెండు పాయింట్ ఆరు పాయింట్లు అయితే పెరుగుదల ఉంది. ఈ పర్యవసానంగా DA పెంపు శాతం యాభై పాయింట్ ఇరవై ఎనిమిది శాతం నుంచి యాభై మూడు పాయింట్ మూడు ఆరు శాతానికి పెరుగుతుందని అంచనా అయితే వేస్తున్నారు. అయితే డిఏను గణించే ఉదాహరణలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల కోసం DA గణనకు సంబంధించి రెండు ఎగ్జాంపుల్స్ అయితే ఉన్నాయండి. పద్దెనిమిది వేల మూల వేతనంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి జూలై సవరణ తర్వాత మూడు శాతం DA పెంపుతో వారికి మొత్తం జీతం పెరుగుదల ఐదు వందల నలభై రూపాయలు అయితే ఉంటుంది. ఈ ఇంక్రిమెంట్ వల్ల ఉద్యోగికి అదనంగా సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఆదాయం వస్తుంది. ఎగ్జాంపుల్ టూ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేల తొమ్మిది వందల బేసిక్ జీతం కలిగిన ఉద్యోగికి DA మూడు శాతం పెంపుదలతో పాటు జీతం నెలకు పదిహేడు వందల ఏడు రూపాయలు లేదా సంవత్సరానికి ఇరవై వేల ఐదు వందల రూపాయల వరకు పెరుగుతుంది. బేసిక్ పే పెరుగుతుందా? ఎందుకంటే డిఏడిఆర్ థ్రెష్ హోల్డ్ లిమిట్ యాభై శాతం తాకడంతో డిఏడిఆర్లు ఆటోమేటిక్గా బేసిక్లో విలీనం అవుతాయండి. దానివల్ల లక్షలాది మంది ఉద్యోగులు పెన్షనర్లకు బేసిక్ పే భారీగా పెరుగుతుందని ఊహాగానాలు ఉన్నాయి. అయితే డిఏడిఆర్ రివిజన్లో మాత్రం ప్రభుత్వం ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. సెవెంత్ పే కమిషన్ సిఫార్సుల ప్రకారంగా డిఏడిఆర్లతో పాటు ఇంటి అద్దె అలవెన్స్, రోజువారీ భత్యం, గ్రాట్యుటీ సీలింగ్, హాస్టల్ సబ్సిడీ, పిల్లల విద్యా భత్యం, పిల్లల సంరక్షణ కోసం ప్రత్యేక భత్యం, బదిలీలపై టీఏ, అలాగే సొంత రవాణా కోసం మైలేజ్ భత్యం మొదలైన అలవెన్స్లు కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయి. DA బకాయిలు చెల్లించకపోవడం.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పద్దెనిమిది నెలల DA బకాయిలు చెల్లించకపోవడంపై పార్లమెంటు వర్షాకాల సమావేశాల సందర్భంగా చర్చ కూడా జరిగింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సంక్షోభ సమయంలో ఉద్యోగులు, పెన్షనర్లకు DA పెంపు అమలు చేయలేదు. ఈ బకాయిల చెల్లింపుల గురించి ఎంపీలు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనిపై ప్రభుత్వం స్పందిస్తూ కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నుండి మూడు విడతల డిఎన్ఎస్ అలవెన్స్ డిఆర్ స్తంభింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూడు విడతల డిఏను స్తంభింపజేయడంతో కేంద్రం ముప్పై నాలుగు వేల నాలుగు వందల రెండు కోట్లను ఆదా చేసింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి యొక్క ఆర్థిక ప్రభావాన్ని అధిగమించడానికి కేంద్రం ఈ నిధిని ఉపయోగించిందని తెలిపింది.